మన అంచనా దాదాపు ఎప్పుడూ తప్పు కాదు మెజారిటీ ఆ టైమ్స్లో. మొన్న ఒక 4-5 రోజుల కిందట మాట్లాడుకున్నాం, ఆంధ్రప్రదేశ్లో ఏమైనా కనుక మధ్యంతర ఎలక్షన్స్ వస్తున్నాయా, వీళ్ళ రాజకీయం ఏంటి, వీళ్ళు ఇంత వేగంగా కక్షపూరిత చర్యలకు పూనుకోవడం ఏంటి, కంప్లీట్గా రాజకీయమే చేస్తూ ఉన్నారు, పాలన మీద దృష్టి పెట్టట్లేదు, అసలు ఏం అర్థం కావట్లేదు, ఎందుకు ఇలా వీళ్ళు తయారయ్యారు అని చెప్పి. కొంపదీసి ఆంధ్రప్రదేశ్లో మధ్యంతర ఎలక్షన్స్ ఏమైనా వస్తున్నాయా అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఎస్, ముమ్మాటికి ఆంధ్రప్రదేశ్తో పాటు దేశంలో కూడా మధ్యంతర ఎలక్షన్స్ రాబోతున్నాయంట. ఈరోజు దాదాపు అన్ని నేషనల్ మీడియా పత్రికలు, అన్ని నేషనల్ ఏమంటారు పత్రికలు, అన్ని the Hindu, Times of India దగ్గర నుంచి, ఇండియన్ ఎక్స్ప్రెస్ దగ్గర నుంచి మొదలుపెట్టి అన్ని ఒకటి రెండు అని కాదు, అన్ని పత్రికలు కూడా రాసుకుంటూ వచ్చాయి. ఈ టర్మ్లోనే, అంటే ఎన్డీఏ సర్కార్ ఈ టర్మ్లోనే దేశంలో జమిలీ ఎన్నికలు నిర్వహించబోతూ ఉందట. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్పి నిర్వహించబోతుందట. సో యాక్చువల్గా దీని మీద ఏర్పాటు చేసిన ఉన్నత స్థాయి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీకి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారు నాయకత్వం వహించారు, దాన్ని లీడ్ చేశారు. ఆ ఉన్నత స్థాయి కమిటీ సమర్పించిన నివేదికను ఆధారంగా చేసుకొని వన్ నేషన్ వన్ ఎలక్షన్కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. అలా నిర్వహించడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయండి అని చెప్పి ఆల్రెడీ ఆదేశాలు కూడా వెళ్ళాయట. అన్ని పత్రికలు రాశాయి, ఆ విధమైన ఆదేశాలు కూడా వెళ్ళాయి. సో ఈ టర్మ్లోనే జమిలీ ఎన్నికలు జరగబోతున్నాయి అన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు, పార్లమెంటుకు కూడా. యాక్చువల్గా ఈ నెల 18 నుంచి జమ్మూ కాశ్మీర్ ఎలక్షన్స్ ఉన్నాయి, జార్ఖండ్ ఎలక్షన్స్, తర్వాత ఈ టర్మ్లో ఈ రెండు, అండ్ విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే మళ్ళీ మహారాష్ట్ర ఎలక్షన్స్ ఉన్నాయి, హర్యానా ఎలక్షన్స్ ఉన్నాయి, ఆ ఫిబ్రవరిలో మళ్ళీ ఢిల్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, నెక్స్ట్ మళ్ళీ ఉత్తరప్రదేశ్, ఇవన్నీ ఎలక్షన్స్ వరుస పెట్టి రాబోతూ ఉన్నాయి. మరి ఏ పీరియడ్లో వీళ్ళు వన్ నేషన్ వన్ ఎలక్షన్స్కి వెళ్తారో చూడాలి. మొత్తం మీద మధ్యంతర ఎలక్షన్స్ అయితే పక్కాగా వచ్చేటట్లు ఉన్నాయి. మరి ఏ టర్మ్లో వెళ్తారు? 27లో వెళ్తారా, 28లో వెళ్తారా, 26 చివరికి వెళ్తారా? ఇవన్నీ లెక్కలు వేసుకుంటుంటారు. రాజకీయంగా కూడా వాళ్ళు క్యాలిక్యులేషన్స్ వేసుకుంటూ ఉంటారు. అండ్ రాష్ట్రాలలో వాళ్ళకి తగిలే ఎదురు దెబ్బలు, వాళ్ళకి వచ్చే నెగటివ్ రిజల్ట్ను బేస్ చేసుకొని కూడా కార్యాచరణ సిద్ధం చేసుకుంటారు, అది వేరే విషయం. బట్ ఈ టర్మ్లోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ జరపబోతున్నారు అని అయితే పక్కా అట, కన్ఫర్మ్డ్ న్యూస్.
బహుశా చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ సమాచారం ఉండేనేమో. ఇంత హడావిడిగా హడావిడిగా ఒక పక్క కక్ష సాధింపు, మరొక పక్క అంత చాలా చండాలమైన రాజకీయం, అసలు పాలన అనే దాన్ని మర్చిపోయి పూర్తిగా రాజకీయమే చేసుకుంటూ పోతున్నారు. మనం చాలాసార్లు అన్నాం, వీళ్ళు అధికారంలో ఉన్నారనే సంగతే మర్చిపోయారు, అసలు ప్రతిపక్షంలో ఉన్నట్టే రాజకీయం చేస్తూ ఉన్నారు అని, ప్రతి దాంతోనూ రాజకీయమే చేస్తూ ఉన్నారు అని. బహుశా మధ్యంతర ఎలక్షన్స్ వస్తాయి అని చెప్పి వాళ్ళకు కూడా సమాచారం ఉందేమో, ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ప్రభుత్వాన్ని నడపలేము అని చెప్పి సమాచారం ఉందేమో, ముందే వాళ్ళు కూడా ప్రిపేర్ అయిపోయినట్లు ఉన్నారు. అందుకే అధికారంలోకి వచ్చిన మొదటి సెకండ్ నుంచే పాలన పక్కన పెట్టేసి ఒక తుచ్చ రాజకీయానికి తెరలేపుతూ ఉన్నారు. ప్రతిదీ కూడా అటువైపు ప్రతిపక్షం మీద నిందలేసుకుంటూ దారుణమైన విమర్శలు చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో మరి ఎప్పుడు జరుగుతాయో చూడాలి. జరగడం మాత్రం గ్యారంటీ అన్నది అన్ని జాతీయ పత్రికల కథనాల సారాంశం.